బాస్ హౌస్లోకి వెళ్ళి yashmi అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. సో ట్వెల్త్ వీక్ వరకు తను నడిచిందంటే చాలా గ్రేట్. అసలు ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అవుతుంది అనుకున్నా, కానీ గేమ్ పరంగా మాత్రం చాలా బాగా ఆడింది. నేనైతే పృథ్వీ ఎలిమినేట్ అవుతాడు అనుకున్నా, కానీ yashmi ఎలిమినేట్ అవ్వడం కొంచెం షాకింగ్గానే ఉంది. మరి yashmi ఎలిమినేట్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. తన ఎంట్రీ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. జనాలు మాత్రం ఫుల్గా వచ్చారు, ఎక్కడెక్కడ నుంచో మీడియా వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. చాలా గ్రాండ్గా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ పేరెంట్స్ కానీ. నాకు తెలిసి టాప్ ఫైవ్ వరకు ఉంటుంది అనుకున్న వాళ్ళు అనుకుంటా వీళ్ళంతా. సో మరి తను ఎలిమినేట్ అవ్వడం మీకు ఫేరా అన్ఫేరా? అలాగే పృథ్వీ పైన మీ ఒపీనియన్ ఏంటి? నేనైతే పృథ్వీ హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నాను. సో ఈ సీజన్లో విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు? టాప్ ఫైవ్ వరకు ఎవరెవరు వెళ్తారు అనుకుంటున్నారు? అసలు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది కూడా కామెంట్ చేయండి. సో yashmi ఇంటర్వ్యూ కూడా చూద్దాము. తన ఇంటర్వ్యూ వస్తే మాత్రం మన ఛానల్లో కంపల్సరీ వేస్తాము. తనని కూడా మనం కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం, ఆఫ్టర్ సిక్స్ గురించి, హౌస్లో నిఖిల్ గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బిగ్ బాస్ గురించి మోర్ డీటెయిల్స్ వస్తాయి. Please like, share, subscribe.